మన కోసం ఆపారు, చెప్పినా? మన కోసం ఆపారా?
ప్లీజ్ ఇది బాగుంది, కాన్వాయ్ బాగుందని దిగారు.
మన కోసం ఆపారా?
సార్ ఫోటో తీరా
నానా మాట్లాడతావా? వెళ్తారా?
సార్, తీరా
వెళ్తావా? మాట్లాడతావా?
లేకిన వాడిగా సార్ మా స్కూల్కి రండి సార్ అంటాను నేను. మా స్కూల్కి రండి సార్ అంటాను.
ప్రమీలక్క ప్రమీలక్క
సార్ మా స్కూల్కి రండి సార్ అంటాను. వ్యూ బాగుందని దిగారు.
చెప్పు.
ఎక్స్పెక్టే చేయలేదు.
కాబోయే సీఎం, కాబోయే సీఎం, సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, రాబోయే సీఎం, రాబోయే రోజుల్లో సీఎం గారికి, రాబోయే రోజుల్లో సీఎం గారికి,
సీఎం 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 జై
రాబోయే రోజుల్లో సీఎం గారికి, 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 రాబోయే రోజుల్లో సీఎం గారికి.
జై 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 జై.